ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. ఒకటి. మద్రాసు భజన సమాజము. రెండు. తెండూల్కర్ తండ్రి కొడుకులు. మూడు. డాక్టర్ హాటీ. నాలుగు. వామన నార్వేకర్ మొదలైన వారి కథలు. ఈ అధ్యాయములో రుచికరములు ఆశ్చర్యకరములునైన మరికొన్ని సాయి కథలున్నవి. ఒకటి. మద్రాసు భజన సమాజము. పంతొమ్మిది వందల పదహారు సంవత్సరమున రామదాసి పందాకు చెందిన మదరాసు భజన సమాజమొకటి కాశీయాత్రకు బయలుదేరెను. అందులో నొక పురుషుడు, అతని భార్య, అతని కుమార్తె, అతని వదినయు నుండిరి. వారి పేర్లు తెలియవు. మార్గమధ్యమున వారు అహమదునగరు జిల్లా కోపర్గాం తాలూకాలో షిరిడీయను గ్రామమున సాయియనునొక గొప్ప యోగీశ్వరుడున్నారనియు, వారు పరబ్రహ్మ స్వరూపులనియు, ప్రశాంతులనియు, ఉదార స్వభావులనియు, భక్తులకు ప్రతిరోజు ద్రవ్యము పంచిపెట్టెదరనియు, విద్యావంతుల కళాకుశలతను బట్టి యథోచితముగా సత్కరింతురనియు వినిరి. ప్రతిరోజూ దక్షిణ రూపముగా చాలా డబ్బు వసూలు చేసి దానిని భక్త కొండాజీ కూతురు మూడు ఏండ్ల అమానికి ఒక రూపాయి, రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు కొందరికి, జమాలికి ఆరు రూపాయలను, అమాని తల్లికి పది రూపాయలు మొదలుకొని ఇరవై రూపాయల వరకు, కొందరు భక్తులకు యాభై రూపాయల వరకు బాబా ఇచ్చుచుండెను. ఇదంతయు విని సమాజము షిరిడీకి వచ్చి యచట ఆగిరి. సమాజము మంచి భజన చేసెను, మంచి పాటలు పాడిరి. కాని లోలోన ద్రవ్యము నాశించుచుండిరి. వారిలో ముగ్గురు పేరాసగలవారు. యజమానురాలు మాత్రమట్టి స్వభావము గలది కాదు. ఆమె బాబాయందు ప్రేమగౌరవములు కలది. ఒకనాడు మధ్యాహ్న హారతి జరుగుచుండగా బాబా యామె భక్తి విశ్వాసములకు ప్రీతిజెంది యామె ఇష్టదైవము యొక్క దృశ్యము ప్రసాదించెను. ఆమెకు బాబా శ్రీరామునివలె గాన్పించెను. తన ఇష్టదైవమును జూచి యామె మనస్సు కరిగెను. ఆమె కండ్ల నుండి యానందబాష్పములు కారుచుండగా ఆనందముతో చేతులు తట్టెను. ఆమె యానంద వైఖరికి తక్కిన వారాశ్చర్యపడిరి. కాని కారణమేమో తెలిసికొనలేకుండిరి. జరిగిన దంతయు ఆమె సాయంకాలము తన భర్తతో చెప్పెను. ఆమె సాయిబాబాలో శ్రీరాముని జూచితి ననెను. ఆమె అమాయక భక్తురాలగుటచే శ్రీరాముని జూచుట ఆమె పడిన భ్రమయని భర్తయనుకొనెను. అది ఎంతయు వట్టి చాదస్తమని వెక్కిరించెను. అందరు సాయిబాబాను జూడగా ఆమె శ్రీరాముని జూచుట యసంభవమనెను. ఆమె యాయాక్షేపణకు కోపగించలేదు. ఆమెకు శ్రీరామదర్శనము అప్పుడప్పుడు తన మనస్సు ప్రశాంతముగా నుండునప్పుడు, దురాశలు లేనప్పుడును లభించుచునేయుండెను.
ఆశ్చర్యకరమైన దర్శనము. ఈ ప్రకారముగా జరుగుచుండగా ఒక రాత్రి భర్తకొక అద్భుతమైన దృశ్యము ఈ ప్రకారముగా కనబడెను. అతడొక పెద్ద పట్టణములో నుండెను. అక్కడి పోలీసులు తనను బంధించిరి. తాడుతో చేతులు కట్టి యొక పంజరమున బంధించిరి. పోలీసువారు తాడుముడి మరింత బిగించుచుండగా సాయిబాబా పంజరము దగ్గరనే నిలిచియుండుట జూచి విచారముగా నతడిట్లనెను: నీ కీర్తి విని నీ పాదముల వద్దకు వచ్చితిని, నీవు స్వయముగా నిచట నిలిచియుండగా ఈ ఆపద నాపై బడనేలా? బాబా ఇట్లనెను: నీవు చేసిన కర్మఫలితమును నీవే యనుభవింపవలెను. అతడిట్లనెను: ఈ జన్మలో నాకిట్టి యాపద వచ్చుటకు నేనేమి పాపము చేయలేదు. బాబా ఇటులనెను: ఈ జన్మములో కాకున్న గత జన్మములో నేమైన పాపము చేసియుండవచ్చును. అతడిట్లనెను: గత జన్మములో ఏమైన పాపము చేసియున్నచో నీ సముఖమున దాని నేల నిప్పుముందర ఎండుగడ్డివలే దహనము చేయరాదు. బాబా, నీ కట్టి విశ్వాసము గలదా యని యడుగాతడు కలదు అనెను. బాబా ఎప్పుడు కండ్లు మూయుమనెను. అతడు కండ్లు మూసి తెరచునంతలో ఏదో పడిపోయి క్రిందబడిన పెద్ద చప్పుడయ్యెను. పోలీసువారు రక్తము కారుచు పడిపోయుండిరి. తాను బంధవిముక్తుడైయుండెను. అతడు మిక్కిలి భయపడి బాబావైపు జూచెను. బాబా ఇట్లనెను: ఇప్పుడు నీవు బాగుగా పట్టుబడితివి. ఆఫీసర్లు వచ్చి నిన్ను బంధించెదరు. అప్పుడతడు ఇటుల విన్నవించెను: నీవు తప్ప రక్షించేవారెవరును లేరు, నన్ను ఎటులైన కాపాడుము. అప్పుడు బాబా వానిని కండ్లు మూయుమనెను. వాడట్లు చేసి తిరిగి తెరచునంతలో వాడు పంజరము నుండి విడుదలైనట్లు బాబా ప్రక్కనున్నట్లు గాన్పించెను. అతడు బాబా పాదములపై బడెను. బాబా ఇట్లనెను: ఈ నమస్కారములకు ఇంతకు ముందటి నమస్కారములకెమైనా భేదము కలదా? బాగా యాలోచించి చెప్పుము. అతడు ఇట్లనెను: కావలసినంత భేదము కలదు. ముందటి నమస్కారములు నీవద్ద పైకము తీసుకొనుటకు చేసినవి. ఈ నమస్కారము నిన్ను దేవునిగా భావించి చేసినది. మరియును నేను కోపముతో నీవు మహమ్మదీయుడవై హిందువులను పాడుచేయుచుంటివని అనుకొనిడివాడను. బాబా, నీ మనస్సులో మహమ్మదీయ దేవతలను నమ్మవా యని ప్రశ్నింప అతడు నమ్మననెను. అప్పుడు బాబా, నీ ఇంటిలో పంజా లేదా? నీవు మోహరమప్పుడు పూజ చేయుట లేదా? మరియు మీ ఇంటిలో మహమ్మదీయ దేవతయగు కాడ్బీబీ లేదా? పెండ్లి మొదలగు శుభకార్యములప్పుడామెను మీరు శాంతింపజేయుట లేదా యనెను. అతడు దీనికంతటికి యొప్పుకొనెను. అప్పుడు బాబా ఇటులనెను: నీకింక ఏమి కావలెను? అతడు తన గురువగు రామదాసును దర్శింపకోరిక గలదనెను. వెనుకకు తిరిగి చూడుమని బాబాయనెను. వెనుకకు తిరుగగనే యతనికి ఆశ్చర్యము కలుగునట్లు రామదాసు తన ముందర నుండెను. వారి పాదములపై బడగనే రామదాసు అదృశ్యమయ్యెను. జిజ్ఞాసగలవాడై యతడు బాబాతో ఇటులనెను: మీరు వృద్ధులుగా గనబడుచున్నారు. మీ వయస్సు మీకు తెలియునా? బాబా, నేను ముసలివాడననుచున్నావా? నాతో పరుగెత్తిచూడు. ఇట్లనుచు బాబా పరుగిడ మొదలెడెను.
అతడు కూడా వెంబడించెను. ఆ ధూళిలో బాబా అదృశ్యుడయ్యెను. అతడు నిద్రనుండి మేల్కొనెను. మేలుకొనిన వెంటనే స్వప్నదర్శనము గూర్చి తీవ్రముగా నాలోచించ మొదలిడెను. వాని మనోవైఖరి పూర్తిగా మారి బాబా గొప్పదనమును గ్రహించెను. అటుపిమ్మట వాని సంశయవైఖరి పేరాస పూర్తిగా తొలగెను. బాబా పాదములపై అసలైన భక్తి మనమున నుద్భవించెను. ఆ దృశ్యమొక స్వప్నమే కాని ఎందుగల ప్రశ్నోత్తరములు చాలా ముఖ్యమైనవి, రుచికరమైనవి. ఆ మరుసటి ఉదయమందరూ మసీదులో హారతి కొరకు గుమిగూడియుండగా అతనికి బాబా రెండు రూపాయల విలువగల మిఠాయిని రెండు రూపాయల నగదునిచ్చి ఆశీర్వదించెను. అతని మరికొన్ని రోజులుండుమనెను. అతనిని బాబా ఆశీర్వదించి ఇట్లనియే, అల్లా నీకు కావలసినంత డబ్బు నిచ్చును, నీకు మేలు చేయును. అతని కచ్చట ఎక్కువ ధనము దొరకలేదు, కాని అన్నిటికంటే మేలైన వస్తువు దొరికెను. అదియే బాబా యాశీర్వాదము. తరువాత ఆ భజన సమాజమున కెంతో ధనము లభించెను. వారి యాత్ర కూడా జయప్రదముగా సాగెను. వారికెట్టి కష్టములు ప్రయాణమధ్యమున కలుగలేదు. అందరూ క్షేమముగా ఇల్లు చేరిరి. వారు బాబా పలుకులు, ఆశీర్వాదములు, వారి కటాక్షముచే కలిగిన ఆనందమును గూర్చి మనమున చింతించుచుండిరి. తన భక్తులను వృద్ధిచేయుటకు, వారి మనస్సులను మార్చుటకు బాబా ఎవలంబించిన మార్గములలో నొకటి చూపుటకీ కదా యుదాహరణము. ఇప్పటికీ నిట్టి మార్గములను బాబా అవలంబించుచున్నారు. రెండు. టెండూల్కర్ కుటుంబము. బాంద్రాలో టెండూల్కర్ కుటుంబముండెను. ఆ కుటుంబము వారందరూ బాబాయందు భక్తి కలిగియుండిరి. సావిత్రిబాయి టెండూల్కర్ శ్రీ సాయినాథ భజనమాల యను మరాఠీ గ్రంథమును ఎనిమిది వందలు ఆభంగములు పదములతో ప్రచురించెను. దానిలో సాయిలీలలన్నీయూ వర్ణింపబడెను. బాబాయందు శ్రద్ధాభక్తులు గలవారు దానిని తప్పక చదువవలెను. వారి కుమారుడు బాబా టెండూల్కర్ వైద్యపరీక్షకు కూర్చొనవలెనని రాత్రింబవళ్లు కష్టపడి చదువుచుండెను. కొందరు జ్యోతిష్కుల సలహా చేసెను. వారు అతని జాతకమును జూచి ఈ సంవత్సరము గ్రహములు అనుకూలముగా లేవని చెప్పిరి. కనుక యా మరుసటి సంవత్సరము పరీక్షకు కూర్చొనవలెననియు అట్లు చేసినా తప్పక ఉత్తీర్ణుడగునని చెప్పిరి. ఇది విని అతని మనస్సుకు విచారము, అశాంతి కలిగెను. కొన్ని దినముల తరువాత అతని తల్లి షిరిడీకి పోయి బాబాను దర్శించెను. ఆమె బాబాకు అనేక విషయములతో పాటు తన కొడుకు విచారగ్రస్తుడైన సంగతి కూడా చెప్పెను. ఇది విని బాబా యామెకిట్లనెను, నాయందు నమ్మకముంచి జాతకములు వాని ఫలితములు సాముద్రిక శాస్త్రజ్ఞుల పలుకులోక ప్రక్కకు ద్రోసి తన పాఠములు చదువుకొనుమని చెప్పుము.
శాంతమనస్సుతో పరీక్షకు వెళ్ళుమనుము. అతడు ఈ సంవత్సరము తప్పక ఉత్తీర్ణుడగును, నాయందే నమ్మకముంచుమనుము. నిరుత్సాహము చెందవద్దనుము. తల్లి ఇంటికి వచ్చి బాబా సందేశము కొడుకుకు వినిపించెను. అతడు శ్రద్ధగా చదివెను. పరీక్షకు కూర్చొనెను. వ్రాతపరీక్షలో బాగుగా వ్రాసెనుగాని సంశయములో మునిగి ఉత్తీర్ణుడగుటకు కావలసిన మార్కులు రావనుకొనెను. కావున నోటి పరీక్షకు కూర్చుననిష్టపడలేదు. కాని పరీక్షకులు అతని వెంటబడిరి. వ్రాతపరీక్షలో ఉత్తీర్ణుడాయననియు నోటి పరీక్షకు రావలెననియు ఆ పరీక్షాధికారి కబురుపెట్టెను. ఇట్లు ధైర్యవచనము విని అతడు పరీక్షకు కూర్చొని రెండింటిలో ఉత్తీర్ణుడాయెను. గ్రహములు వ్యతిరేకముగా నున్నను బాబా కటాక్షముచే ఆ సంవత్సరము పరీక్షలో ఉత్తీర్ణుడయ్యెను. సంశయములు, కష్టములు మన భక్తిని స్థిరపర్చుటకు మనలను చుట్టుముట్టును, మనల పరీక్షించును. పూర్తి విశ్వాసముతో బాబాను కొలుచుచు మన కృషి సాగించినచో మన ప్రయత్నములన్నీయూ తుదకు విజయవంతమగును. ఈ విద్యార్థి తండ్రి రఘునాథరావు బొంబైలో నొక విదేశ కంపెనీలో కొలువుండెను. వృద్ధులగుటచే సరిగా పనిచేయలేక సెలవు పెట్టి విశ్రాంతి పొందుచుండెను. సెలవుకాలములో అతని స్థితి మెరుగుపడలేదు. కావున సెలవు పొడిగించవలెననుకొనెను. లేదా ఉద్యోగము నుండి విరమించుకొనుట నిశ్చయమని తోచెను. కంపెనీ మేనేజరు అతనికి పింఛను ఇచ్చి ఉద్యోగ విరమణము చేయించవలెనని నిశ్చయించెను. మిక్కిలి నమ్మకముతో చాలా కాలము తమవద్ద ఉద్యోగము చేసినవాడు కనుక ఎంత పింఛను ఇవ్వవలెననున్నది యాలోచించుచుండిరి. అతని వేతనము నెలకు నూట యాభై రూపాయలు. పింఛను అందులో సగము డెబ్బై ఐదు రూపాయలు కుటుంబ ఖర్చులకు సరిపోదు. కాబట్టి ఈ విషయమై వారందరూ ఆతురుతతో నుండిరి. తుది నిర్ణయమునకు పదిహేను రోజుల ముందు బాబా తెండూల్కర్ భార్యకు స్వప్నములో గనిపించి వంద రూపాయలు పింఛను ఇచ్చిన బాగుండు ననుకొందును, అది నీకు సంతృప్తికరమా యనెను. ఆమె ఇట్లు జవాబిచ్చెను. బాబా, నన్నేల ఎడిగెదవు, మేము నిన్నే విశ్వసించియున్నాము. బాబా వంద రూపాయలనినను అతనికి పది రూపాయలు అధికముగా అనగా నూట పది రూపాయలు పింఛను లభించెను. తన భక్తులపై బాబా ఇట్టి విచిత్రమైన ప్రేమానురాగములు ప్రదర్శించువారు. మూడు. క్యాప్టైన్ హాటే. క్యాప్టైన్ హాటే బికానేరులో నుండువాడు. అతడు బాబాకు కూర్చు భక్తుడు. ఒకనాడు బాబా యతని స్వప్నములో గనిపించి నన్ను మరచితివా యనెను. హాటే వెంటనే బాబా పాదములు పట్టుకుని బిడ్డతల్లిని మరచినచో అదెట్లు బ్రతుకును అనుచు తోటలోనికి బోయి తాజా చిక్కుడు కాయలు తెచ్చి స్వయంపాకమును దక్షిణను బాబా కర్పింపనుండగా నతడు మేల్కొనెను. ఇది అంతయు స్వప్నమనుకొనెను.
కొన్ని దినముల తరువాత గ్వాలియర్ వెళ్ళెను. అక్కడ నుండి పన్నెండు రూపాయలు మనియార్డరు ద్వారా తన స్నేహితునకు బంపి అందులో రెండు రూపాయలతో స్వయంపాకము వస్తువులు, చిక్కుడుకాయలు కొని పది రూపాయలు దక్షిణగా సమర్పించవలెనని వ్రాసెను. ఆ స్నేహితుడు షిరిడీకి పోయి కావలసిన సామానులు కొనెను. కాని చిక్కుడుకాయలు దొరకలేదు. కొంచెము సేపటికి ఒక స్త్రీ తలపై చిక్కుడుకాయల గంపను పెట్టుకుని వచ్చెను. చిక్కుడుకాయలు కొని స్వయంపాకము సిద్ధము చేసి కెప్టెన్ హాటపక్షమున దానిని బాబాకు అర్పించిరి. నిమోంకరు మరుసటి దినము అన్నము కూరచేసి బాబాకర్పించెను. బాబా భోజనము చేయునప్పుడు అన్నమును ఇతర పదార్థములను మాని చిక్కుడుకాయ కూరను తినెను. ఈ సంగతి స్నేహితుని ద్వారా తెలిసికొన్న హాటే సంతోషమున కంతులేకుండెను. పవిత్రము చేసిన రూపాయి. ఇంకొకసారి హాటేకు తన ఇంటిలో బాబాతాకి పవిత్రమొనర్చిన రూపాయి నుంచవలెనని కోరికగలిగెను. షిరిడీకి పోవు స్నేహితుడొకడు తటస్థపడగా వాని ద్వారా హాటే రూపాయి పంపెను. ఆ స్నేహితుడు షిరిడీ చేరెను. బాబాకు నమస్కరించిన పిదప తన గురు దక్షిణ యొసంగెను. బాబా దానిని జేబులో వేసికొనెను. తరువాత హాటే ఇచ్చిన రూపాయిని ఇవ్వగా బాబా దానివైపు బాగా చూచి తన కుడిచేతి బొటనవ్రేలుతో పైకెగురవేసి యాడి ఆ స్నేహితున కిట్లనెను. దీనిని దాని యజమానికి ఊదీ ప్రసాదముతో కూడా ఇచ్చివేయుము. నాకేమి ఎక్కరలేదని చెప్పుము. శాంతముగా సంతోషముగా నుండు మనము. ఆ స్నేహితుడు గ్వాలియర్ తిరిగివచ్చెను. హాటేకు బాబా పవిత్రము చేసిన రూపాయి ఇచ్చి జరిగినదంతయు చెప్పెను. ఈసారి హాటే మిక్కిలి సంతుష్టి చెందెను. బాబా సద్బుద్ధి కలుగజేయునని గ్రహించెను. మనఃపూర్వకముగా కోరుటచే బాబా తన కోరికను యథాప్రకారము నెరవేర్చెనని సంతసించెను. నాలుగు వామన నార్వేకర్. చదువరు లింకొక కథను వినదరుగాక. వామన నార్వేకర్ అనునతడు బాబాను మిక్కిలి ప్రేమించువాడు. ఒకనాడతడు ఒక రూపాయి తెచ్చెను. దానికి నొక ప్రక్క సీతారామలక్ష్మణులను ఇంకొక ప్రక్క భక్తాంజనేయుడును గలరు. అతడు దానిని బాబాకిచ్చెను. బాబా దానిని తాకి పవిత్రమొనర్చి ఊదీ ప్రసాదముతో తనకివ్వవలెనని అతని కోరిక. కాని బాబా దానిని వెంటనే జేబులో వేసి కొనెను. శ్యామ నార్వేకర్ ఉద్దేశమును తెలుపుచు దానిని తిరిగి ఇచ్చివేయుమని బాబాను వేడెను. వామనరావు ఎదుట బాబా ఇట్లనెను: దీనినేల అతనికివ్వవలెను? దీనిని మనమే యుంచుకొందుము. అతడు ఇరవై ఐదు రూపాయలిచ్చినచో తిరిగి వానిదివానికిచ్చెదము. ఆ రూపాయి కొరకు వామనరావు ఇరవై ఐదు రూపాయలు వసూలు చేసి బాబా ముందరబెట్టెను. బాబా ఇట్లనెను: ఆ నాణేము విలువ ఇరవై ఐదు రూపాయలకెంతో హెచ్చైనది. శ్యామ, ఈ రూపాయిని దీసికొనుము. మన కోసములో దీని నుంచుము. దీనిని నీ మందిరములో బెట్టి పూజించుము. బాబా ఎందులకి మార్గము నవలంబించిరో ఎడుగుటకెవరికిని ధైర్యము చాలకుండెను. ఎవరికేది క్షేమమో వారికే తెలియును. ఓం నమో శ్రీ సాయినాథాయ.
శాంతి, శాంతి, శాంతి. ఇరువది తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము.